Visakhapatnam steel plant యాజమాన్యం గతంలో విదేశాల నుంచి నాసిరకమైనటువంటి కోకింగ్ కోల్ని దిగుమతి చేసుకొని కోట్లాది రూపాయలు అక్రమాలకు పాల్పడిందని cpm పార్టీ బహిరంగంగా ఆధారాలు సహా వివరాల్ని ప్రజానీకానికి తెలియజేసింది. అనేక ఏజెన్సీలకి యాజమాన్యం మీద ఈ అక్రమాలకు పాల్పడినటువంటి ఉన్నతాధికారుల మీద తక్షణం చర్యలు తీసుకొని వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టి వాళ్ళని అరెస్ట్ చేయాలని ఫిర్యాదులు కూడా చేయటం జరిగింది. దాని ఫలితంగా ఈరోజు స్టీల్ ప్లాంట్ సిఎండి కార్యాలయంలో CBI అధికారులు సోదాలు నిర్వహించి నాసిరకమైనటువంటి Coal ఎంత దిగుమతి చేశారు, ఆ రోజు మార్కెట్ రేట్ ఎంత ఉంది, వాళ్ళు ఎంత చెల్లించారు, దానివల్ల జరిగినటువంటి అక్రమాలు ఎన్ని కోట్ల రూపాయలు ఉన్నాయనేటువంటి వాళ్ళన్నీ కూడా పత్రాలన్నింటిని కూడా స్వాధీనం చేసుకున్నారు. అధికారుల్ని ప్రశ్నల మీద ప్రశ్నలు కురిపించి సమాచారం రాబట్టడానికి కోసం ప్రయత్నం చేశారు. ఇది cpm పార్టీ యొక్క విజయమని మేము భావిస్తూ ఉన్నాము. ఈరోజు స్టీల్ ప్లాంట్ bjp government దీన్ని నష్టాలు పాలు చేసింది, కుట్రతోటి దీన్ని మూసివేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నది. ముఖ్యంగా దీనికి వర్కింగ్ క్యాపిటల్ ఇవ్వకపోవటం, మన కోల్ని దిగుమతి చేసుకోవడానికి అనేక ఆటంకాలు సృష్టించటం, రేటులు రాకుండా ఆటంకాలు సృష్టించటం, విదేశాల నుంచి అవసరమైనటువంటి కోకింగ్ కోల్కి అవసరమైనటువంటి డబ్బు కూడా రానివ్వకుండా అవకాశాలన్నింటిని కూడా తొక్కిపడేసి దీన్ని శాశ్వతంగా మూసివేయాలనేటువంటి కుట్ర అనేటువంటి పని అందరికీ తెలుసు. దీన్ని నష్టాలు పాలు చేసి దీన్ని అప్రదిష్ట పాలు చేయడం కోసం ప్రయత్నం చేస్తుంది. ఈ స్థితిని ఇక్కడ ఉండేటటువంటి ఉన్నతాధికారులు ఉపయోగించుకొని కోట్ల రూపాయలు దండుకోవటం కోసం నాసిరకమైనటువంటి కోకింగ్ కోల్ని విదేశాల నుంచి దిగుమతి చేసుకుంటూ ఉన్నారు. ఆ రోజు మేము చెప్పాం, $150 ఒక మెట్రిక్ టన్ను ఉంటే వాళ్ళు $225 దిగుమతి చేసుకున్నారని చెప్పాము. అంటే పెద్ద ఎత్తున కోట్లాది రూపాయలు ముడుపులు తీసుకొని వాళ్ళు జేబులు వేసుకొని స్టీల్ ప్లాంట్కి తీవ్రమైనటువంటి నష్టం తీసుకొస్తూ ఉన్నారు. ఇప్పుడు తీవ్రమైనటువంటి సంక్షోభం ఉంది, బొగ్గు లేదు. గంగవరం అదానీ యాజమాన్యం కుట్రతోటి ఈరోజు కార్మికుల్ని రోడ్డు మీదకి నెట్టి స్ట్రైక్ చేసేసి స్టీల్ ప్లాంట్ని పూర్తిగా మూసివేయాలనేటువంటి కుట్ర bjp తో కలిసి ఈరోజు ఉమ్మడిగా వాళ్ళు కుట్ర పన్నారు. దానివల్ల బొగ్గు సరఫరా అనేటువంటి మనకు ఆగిపోయింది. ఇప్పుడు ఈ యొక్క బొగ్గు సరఫరాను కూడా రాకను కూడా వాళ్ళు ఉపయోగించుకొని కొంతమంది ఉన్నతాధికారులు స్టీల్ ప్లాంట్ మేనేజ్మెంట్లో ఈరోజు విదేశాల నుంచి కోకింగ్ కోల్ని ఎక్కువ రేటు పెట్టి కొనుగోలు చేసుకోవడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కమాడిటీ లోన్ అంటే అప్పటికప్పుడు ఒక $150 మెట్రిక్ టన్ను ఉంటే దానికి $250 చెల్లించి దిగుమతి చేసుకోవటం. అత్యవసర గ్లోబల్ టెండర్ల పేరు మీద విదేశాల నుంచి కొంతమంది ఇక్కడ bjp నాయకులు ఈ ట్రేడ్ మాఫియా, ఈ కోకింగ్ కోల్ మాఫియా అనేటువంటిది bjp నాయకుల చేతుల్లో ఉంది. వీళ్ళ ద్వారా ఈరోజు గ్లోబల్ టెండర్లు 3 నెలలు క్రెడిట్ సౌకర్యంతో ఈరోజు $100 ఉండేటటువంటి కోకింగ్ కోల్ని $150 కొనుగోలు చేయడానికి తీవ్ర ప్రయత్నం చేస్తున్నారు. దీంట్లో పెద్ద ఎత్తున అవినీతి కొనసాగుతూ ఉన్నది. ఈ క్రైసిస్లో కోకింగ్ కోలే కాదు, స్పేర్ పార్ట్లో పెద్ద ఎత్తున అవినీతి జరుగుతూ ఉంది, స్టీల్ అమ్మకాల్లో పెద్ద ఎత్తున అవినీతి జరుగుతూ ఉన్నది, స్టీల్ ప్లాంట్ ఉత్పత్తికి అవసరమైనటువంటి అనేక సరుకులు ఉపయోగించేటటువంటి అనేకమైనటువంటి వస్తువులు కొనుగోలు చేస్తూ ఉన్నారు. వాటన్నిటిలో కూడా పెద్ద ఎత్తున అక్రమాలు, అవినీతి అనేటువంటిది జరుగుతూ ఉన్నది. మొత్తం స్టీల్ ప్లాంట్ అవినీతిమయం చేసేలాగా కొంతమంది ఉన్నతాధికారులు కేంద్రంలో ఉండేటటువంటి bjp అధికారులతోటి కలిసి ఈ కుట్ర పన్నారు. దీని మీద సమగ్రమైనటువంటి విచారణ చేయాలి. ఈరోజు కోకింగ్ కోల్ మీదే కాదు, ఈ కాలంలో, ఈ 2 ఏళ్ల కాలంలో స్టీల్ ప్లాంట్ మేనేజ్మెంట్ చేసినటువంటి ఖర్చులన్నిటి మీద కూడా సమగ్రమైనటువంటి దర్యాప్తు జరపాలి. CBI అధికారులు తక్షణం ఈ ఉన్నతాధికారులు అక్రమాలు పాల్పడినటువంటి వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టి వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలని cpm party demand చేస్తూ ఉంది. ఉద్యమం కొనసాగిస్తా ఉన్నాము. కార్మికులు కూడా, ఉద్యోగులు కూడా స్టీల్ ప్లాంట్ లో ఉండేటటువంటి వాళ్ళు వీటన్నిటి మీద స్పందించాలి. మన స్టీల్ ప్లాంట్ ని కాపాడుకోవాలని కార్మిక వర్గాన్ని అందరూ కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
Don't forget to like, subscribe and share the videos.